బీజేపీ పార్టీ నీతి నిజాయితీతో ప్రజల పక్షాన నిలబడి పోరాడుతుందని బీజేపీ నాయకులు ఈటల రాజేందర్ వెల్లడించారు. వరంగల్, నల్లగొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలను పురస్కరించుకొని గురువారం నల్లగొండ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన సమీక్ష సమావేశానికి బీజేపీ నాయకులు ఈటల రాజేందర్తో పాటు బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ ఎన్ రామచంద్రరావులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈటల రాజేందర్ మాట్లాడుతూ దేశం మొత్తం మోడీ వెంట నడుస్తుందని, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అమలు కాని హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చిందని, ప్రజలు కేసీఆర్ మీద కోపంతో కాంగ్రెస్ కు ఓటు వేశారని అన్నారు. త్వరలో జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డిని గెలిపించాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ వల్ల ప్రజలకు ఎలాంటి న్యాయం జరగదని, మంచేదో చెడేదో మీకు తెలుసని, ప్రజల పక్షాన నిలబడి పోరాడే వారికి ప్రాధాన్యతను ఇవ్వాలని కోరారు. ఎమ్మెల్సీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి మాట్లాడుతూ పట్టభద్రులంతా తమకు సేవ చేసే అవకాశాన్ని కల్పించాలని, విద్యా సమస్యల పరిష్కారం కోసం ప్రశ్నించే గొంతుకగా గెలిపించాలన్నారు. ప్రతి ఒక్కరూ మీ మొదటి ప్రాధాన్యత ఓటును వేసి ఆశీర్వదించాలని కోరారు.
మేధావులను, విద్యావంతులను, పట్టభద్రులను, నిరుద్యోగులను, ఉపాధ్యాయులను, రిటైర్డ్ ఎంప్లాయీస్ను, ప్రైవేటు యొక్క టీచర్స్ను అందరికీ నేను సవినయంగా మనవి చేస్తున్నాను. మీకు ఒక సేవ చేసే అవకాశం కల్పించండి. ఈ ఎన్నిక ఉప ఎన్నిక. ఈ ఎన్నిక గెలిచినా ఓడిపోయినా కాంగ్రెస్ పార్టీకి వచ్చే నష్టమేమీ లేదు. కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే యొక్క ఇబ్బంది ఏమీ లేదు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ అది రోజు రోజుకు గెలిచిన వాళ్ళే ఆ పార్టీలు ఉంటలేరు కాబట్టి ఇంకో సీటు ఆ పార్టీకి అవసరం లేదని ప్రజలు భావిస్తారు. అందుకోసమే దేశమంతా నరేంద్ర మోడీ గారు వెంట నడుస్తున్నారు. తెలంగాణలో మేధావులు సైతం నరేంద్ర మోడీ గారికి మద్దతు ఇస్తున్నారనే సంకేతం ఇవ్వడానికి ఈ ప్రాంత విద్యావంతుల యొక్క సమస్యల కోసం పోరాటం చేయడానికి ఒక ప్రశ్నించే గొంతుగా నాకు అవకాశం కల్పించవలసిందిగా నేను కోరుతున్నాను. నా కమిట్మెంటు, నేను ఒక పట్టుదలతో, ఒక సిద్ధాంతపరంగా అనేక సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో విద్యార్థి దశ నుంచి కూడా గ్రామ గ్రామం తిరిగిన అనుభవం ఉంది నాకు, నల్గొండలో కానీ, వరంగల్లో కానీ, ఖమ్మంలో కానీ. కాబట్టి దయచేసి ఈ ప్రాంత సమస్యల గురించి, ఈ ప్రాంత వ్యక్తుల గురించి పూర్తి అవగాహన ఉంది. నాకు అవకాశం ఇస్తే నేను అన్ని విధాలా కూడా అండగా ఉంటానని, నేను మీకోసం పోరాటం చేస్తానని సవినయంగా మనవి చేస్తూ, ఈ యొక్క ఇరవై ఏడవ తేదీన జరిగే పోలింగ్లో బ్యాలెట్ పేపర్లో మొట్టమొదటి పేరే నా పేరు ఉంది కాబట్టి ఆ యొక్క పేరు పక్కన ఒకటి అని వేసి మొదటి ప్రిఫరెన్స్ ఇవ్వవలసిందిగా నేను పట్టభద్రులందరికీ కూడా సవినయంగా మనవి చేస్తాను. ధన్యవాదాలు.
ప్రచారానికి ప్రేమేందర్ రెడ్డి గారి కోసం ఇక్కడ రావడం జరిగింది.
ప్రేమేందర్ రెడ్డి గారు గతంలో కూడా పోటీ చేశారు. ఈసారి మళ్ళీ పార్టీ వారికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడే నల్గొండ కోర్టులో ఒక పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి న్యాయవాదులు కూడా వారు మీటింగ్కి హాజరు కావడం జరిగింది. మరి న్యాయవాదులు ఈరోజు మాకు మాతో ఉంటారని చెప్పేసి కూడా వారు అక్కడ ఆశ్వాసం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఎందుకంటే ప్రేమేందర్ రెడ్డి గారు కూడా వారు న్యాయవాది, కానీ వారి యొక్క జీవితాన్ని మొత్తం కూడా పార్టీకు అంకితము, సమాజానికి అంకితం చేసిన వ్యక్తి. కాబట్టి పార్టీ నిబద్ధత ఉన్నటువంటి ఒక వ్యక్తి, సిద్ధాంతం మీద నమ్ముకున్న వ్యక్తి, ఒక న్యాయవాది, ఆయనకి టికెట్ ఇవ్వడంతో భారతీయ జనతా పార్టీ ఈరోజు వరంగల్, ఖమ్మం, నల్గొండ ఈ యొక్క గ్రాడ్యుయేట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్లందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. ఒక విద్యావంతుడిని, రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తిని, ప్రజల యొక్క సమస్యలు తెలిసిన వ్యక్తి, గ్రాడ్యుయేట్స్ ఎక్కడైతే పనిచేస్తారో అది ఆఫీసులు కానివ్వండి, న్యాయవాదులు కానివ్వండి కానివ్వండి డాక్టర్స్ కానివ్వండి, ఏ రంగంలో అయినా ఇంజనీర్స్ కానివ్వండి, అన్నింటిలో ఆయనకు ఉన్నటువంటి అనుభవంతో న్యాయం చేస్తారని చెప్పేసి తెలియజేస్తూ అవకాశం బీజేపీకి ఇచ్చి మన ప్రజల ఒక సమస్యని ప్రజల గొంతుగా మారేటటువంటి ఒక మనకు అవసరం ఉండాలి. అక్కడ లోకల్ కౌన్సిల్లో ఈరోజు కౌన్సిల్లో అపోజిషన్ లేదు. బీఆర్ఎస్, కాంగ్రెస్ రెండు కూడా ఆల్మోస్ట్ కలిసిపోయినాయి, మన అందరూ తెలుసు. కాబట్టి ప్రజలకు అసలైనటువంటి ఒక ప్రతిపక్షము, ప్రజా సమస్య మీద మాట్లాడేటువంటి అసలైన పార్టీ ఏది ఉందో అది భారతీయ జనతా పార్టీ. కాబట్టి ప్రేమేందర్ రెడ్డి గారికి ఇక్కడ పట్టభద్రులందరూ కూడా ఒకటి వేసి వారిని గెలిపించాల్సిందిగా కోరుతూ.
అంటే భారతీయ జనతా పార్టీ ప్రతిపాదించి బలపరుస్తున్నటువంటి ప్రేమేందర్ రెడ్డి గారిని మీరందరూ కూడా దీవించినట్లయితే రానున్నటువంటి కాలంలో ఖచ్చితంగా శాసన మండలిలో ప్రతి పట్టభద్రుల సమస్యలను పరిష్కరిస్తూ కేంద్ర ప్రభుత్వంతో సమన్వయం చేసుకొని నిధులను తీసుకునే నిధులను తీసుకొచ్చేసేసి ఈ మూడు జిల్లాలను అభివృద్ధి చేస్తాడనేటటువంటి నమ్మకాన్ని మీరు పెట్టుకోండి. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి అభివృద్ధి పథంలో తీసుకెళ్తూ పట్టభద్రుల గొంతుకగా మారేటటువంటి అవకాశాన్ని మీరు కల్పిస్తారని చెప్పి ఆశిస్తున్నాను.
తప్పకుండా మేము ప్రతి నియోజకవర్గానికి గ్రాడ్యుయేట్లతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాం, మాట్లాడతాం, డిబేట్ చేస్తాం. ఇలా మేధోపరమైనటువంటి ఘర్షణ తప్పకుండా జరగవలసిందే. అట్టిగానే దండం పెట్టి ఓట్లేసుకోడు, లేకపోతే రెండు రెండు వేల రూపాయలు ఓట్లు ఓట్లేసుకోడు, దావతులు పెట్టి ఓట్లు వేసుకోడు, దానికి లేదు. మరి డెఫినెట్గా ఏది మంచిది, ఏది చెడ్డది, ఎవరు మన వాళ్ళు, ఎవరు మంది వాళ్ళు, ఎవరు మన పక్షాన్ని నిలుస్తారు, ఎవరు దీన్ని వాడుకొని పైరవి చేసుకుంటారు అనేటువంటి తర్కించుకోవాల్సిన ఉంది. భారతీయ జనతా పార్టీ చాలా క్లియర్గా మీకు తెలుసు, ఇవాళ ప్రజల పక్షాన ఉండి నీతిగా, నిజాయితీగా, ధర్మంగా ప్రజల సమస్యల ప్రస్తావన ఎజెండాగా ఉండేటువంటి పార్టీ కాబట్టి దయచేసి వరంగల్ పట్టభద్రులకి, ఖమ్మం జిల్లా పట్టభద్రులకి, ఇవాళ నల్లగొండ జిల్లా పట్టభద్రులకి మేము వినమ్రంగా చేసే విజ్ఞప్తి, ఇలా మీరు తప్పకుండా గుజ్జుల ప్రేమేందర్ రెడ్డిని గెలిపించాలని చెప్పి పేరు పైన విజ్ఞప్తి చేయడానికే మేము ఇప్పుడు వచ్చినాం. ఈ తొమ్మిది పది రోజుల పాటు కూడా మేము ఫీల్డ్ మీద ఉండి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తాం. చి అనేటువంటి పార్టీ అది కాంగ్రెస్ పార్టీ. పేనెమ్మి నుంచి పోయిలబడ్డామా అంటాను జనం. అబద్ధాల హోరులో ఇలా అబ అలవికాని హామీలతో బురిడి కొట్టించిండు, మోసం చేసిండు కాంగ్రెస్ పార్టీ. ఇంకా చి అనేటువంటి పరిస్థితి ఇప్పటికే వచ్చింది, మీరు చూస్తారు. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ దాని చరిత్ర ఏందో మీకు తెలుసు. గతి లేక గత్యంతరం లేక కేసీఆర్ను ఓడగొట్టాలనేటువంటి సంకల్పంలో కాంగ్రెస్ పార్టీ కొట్టేసింది తప్ప కాంగ్రెస్ పార్టీ మీద విశ్వాసంతోటో, నాయకుల మీద విశ్వాసంతోటో, వీళ్ళు ఏదో ఒరగబెడతారనో ఏదో బాగు చేస్తారనేటువంటి కాకుండా కేవలం తాత్కాలికమైన ఎమోషన్స్ గురై ఇవాళ వేసిండ్రు. మళ్ళీ కాలిపోతున్న ట్రాన్స్ఫార్మర్లు, మళ్ళీ కాలిపోతున్న మోటార్లు దర్శన దర్శనమిచ్చినాయి. ఇవాళ పది శాతం ఇస్తే తప్ప ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో బిల్లు రాని పరిస్థితి వచ్చింది. ఇలా మళ్ళీ సేమ్ దందాలు తప్ప, పైసల వసూలు తప్ప ఇలా వాళ్ళకు నిజాయితీ లేదనేది అతి తక్కువ కాలం ప్రూవ్ అయింది. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడం ద్వారా దీన్ని తర్కించగలిగే, అసెస్ చేయగలిగే, మంచి నిర్ణయం తీసుకోగలిగినటువంటి వాళ్ళంతా మేధావులే కాబట్టి నాలుగు లక్షల అరవై ఐదు వేల మంది దాదాపుగా ఓటర్లు ఎవరు ఉన్నారు. ఈ నాలుగు లక్షల అరవై మూడు వేల మంది ఓటర్లు ఎవరైతే ఉన్నారో మీకు ఏదో ప్రేమేంద్ర రెడ్డి గారు వచ్చో, రామచంద్రరావు గారు వచ్చో, ఈటల గారు చెప్పాల్సి ఎక్కర్లేదు. మాకంటే మీరే మంచేందో చెడేందో తర్కించుకునే సత్తా ఉన్నవాళ్ళు కాబట్టి ఏ నిర్ణయం తీసుకోవడం ద్వారా రాష్ట్ర ప్రజానికానికి మేలు జరిగేటువంటి ఆస్కారం ఉంది, ఏ తీర్పును వెలువరించడం ద్వారా మన గౌరవం పెరిగేటువంటి ఆస్కారం ఉందో మీకంటే ఎక్కువ వేరే వాళ్ళకి లేదు. కాబట్టి ప్రెస్లో కూడా.